Russia Ukraine war మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉక్రెయిన్ బాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించడంపై మండిపడుతున్న రష్యా ప్రతీకారం తీర్చుకుంటోంది. నిప్రో నగరంపై మధ్యంతర శ్రేణి ఖండాంతర క్షిపణిని ప్రయోగించింది. మిలిటరీ బేస్ లక్ష్యంగా ఈ దాడి జరిగింది. నిప్రో నగరంపై దాడి గురించి క్రెమ్లిన్ నుంచి ముందే సమాచారం వచ్చినట్టు అమెరికా తెలిపింది. ఈ దాడిని ధృవీకరించిన రష్యా ఇలాంటి దాడులు ఇంకా చేస్తామని ప్రకటించింది. అవసరమైతే ఇతర దేశాలపై కూడా ఈ తరహా క్షిపణులను ప్రయోగిస్తామని హెచ్చరించారు రష్యా అధ్యక్షుడు పుతిన్. అమెరికా అనుమతితో ఉక్రెయిన్ 3 రోజుల క్రితం ఆటమ్స్ మిసైళ్లను ప్రయోగించింది. బ్రిటన్ తయారీ స్టార్మ్ షాడో మిసైళ్లతో కూడా దాడికి దిగింది. దీనికి ప్రతీకారం తీర్చుకునేందుకు దూకుడుగా ముందుకు వెళ్తోంది రష్యా. ఇందులో భాగంగానే నిప్రో నగరంపై మధ్యంతర శ్రేణి ఖండాంతర క్షిపణిని ప్రయోగించింది. అయితే రష్యా ఇప్పటికిప్పుడు ఈ దాడి చేయలేదని, కొన్ని నెలలుగా ఆలోచించి ప్లాన్ చేసి దాడి చేసిందని బ్రిటన్ ఆరోపిస్తోంది. ఉక్రెయిన్కు ఆయుధ సాయం చేసే దేశాలపై దాడికి దిగే హక్కు తమకు ఉందని అంటున్నారు పుతిన్. ముందుగానే హెచ్చరించి మిసైళ్లను ప్రయోగిస్తామన్నారు. అమెరికా, బ్రిటన్లను ఉద్దేశించి పుతిన్ ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. పుతిన్ వ్యాఖ్యలతో అమెరికా అప్రమత్తమైంది. తమ దేశంలోని ప్రైవేట్ రక్షణ సంస్థలకు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. రష్యా దాడి చేసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఉక్రెయిన్కు ఆయుధ సాయం చేస్తున్న సంస్థలు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించింది.